Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను ఇబ్బందులకు గురిచేసేందుకు ధరణి పోర్టల్ను తీసివేసి కొత్తగా భూభారతిని తీసుకొచ్చిందని, దీని ద్వారా రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఏర్పడినా పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామన్నారు జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి. జనగామ జిల్లా బచ్చన్నపేట మండల కేంద్రంలో మాజీ ఎంపీటీసీ గిరబోయిన అరుణ ఆంజనేయులు తండ్రి గణపతి గౌడ్ మృతి చెందడంతో వారి కుటుంబాన్ని ఎమ్మెల్యే పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై రెండు లక్షల మంది రైతులకు ఒక కోటి యాభై ఐదు లక్షల ఎకరాల భూమి ఉందని, ఈ భూభారతి ద్వారా అమాయక పేద రైతులకు అన్యాయం జరిగితే ఊరుకునేదే లేదన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ధరణిని ప్రారంభించి రైతులకు ఎంతో మేలు చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ జిల్లా నాయకులు రమణారెడ్డి, గోపి, మాజీ సర్పంచ్ మల్లారెడ్డి, గంధమల్ల నరేందర్ పాల్గొన్నారు.
కొత్త ఆర్ఓఆర్ చట్టం భూభారతి పేరు మీద తీసుకొచ్చింది. ఇంతకుముందు ధరణి అనే చట్టం రెండు వేల ఇరవైలో గత ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం తీసుకొచ్చింది. కేసీఆర్ గారు తీసుకొచ్చిన ధరణి పోర్టల్ ఏదైతే ఉందో దాని ద్వారా లక్షలాది ట్రాన్సాక్షన్ జరిగినాయి. డెబ్బై రెండు లక్షల మంది రైతులకు ఒక కోటి యాభై ఐదు లక్షల ఎకరాలకు సంబంధించిన భూమి ధరణి ద్వారా వాళ్ళ యొక్క పాస్బుక్లలో నిక్షిప్తమై ఉన్నది. ఇవాళ అదే సాఫ్ట్వేర్ వాడుతూ ఇంతకుముందున్న మెయింటెనెన్స్ వాళ్ళు కాకుండా కొత్త కంపెనీకి ఇచ్చిండ్రు. సాఫ్ట్వేర్ అదే ఉంటుంది, పేరు మాత్రం ధరణి అనే పేరు తీసేసి భూభారతి అని పేరు పెడతారు. ఏదేమైనా ఇవాళ భూభారతి పేరు మీద అమాయక రైతులు, పేద రైతుల యొక్క భూమి కొల్లగొట్టాలని చూస్తే మాత్రం జాగ్రత్త, ఖచ్చితంగా దాని వెంట పడతాం.